ఇంకా కిందకి వెళ్ళేటప్పుడు ఏమంటుంది చూడు, లెవియలు అది రాజులకు తగదు, మద్యపానాసక్తి అధికారులకు తగదు. మద్యపానాసక్తి మంచిది కాదు నాయన, దానికి నువ్వు బానిస అయిపోయావా మంచిది కాదు. దానికి నువ్వు బానిస అయిపోతే ఏమైపోతావో తెలుసా? ఏమైపోతావు అంటే త్రాగిన కట్టడలు మర్చిపోతావు.
త్రాగిన యెడల కట్టడలు దీనులకందరికి అన్యాయం చేయుదురు.
త్రాగడం కానీ నువ్వు చేస్తే, త్రాగుడుకు నువ్వు బానిస అయిపోతే కట్టడలు మర్చిపోతావు నాయనా అని చెబుతున్నది తల్లి. ఏమండి, త్రాగుడుకు బానిస అయిపోయిన వాడు కట్టడాలు మర్చిపోతాడు. అవునండి, అందుకే లోకంలో వచ్చిన సామెత మనందరికీ తెలుసు, తాగినోడు కట్ట తల్లి చెల్లి తేడా తెలియదట. ఎందుకు? కండ్ల ముందు కనబడింది స్త్రీ అయితే చాలా అంతే, వాడికి మత్తులో వాడు, వారికి కట్టడాలు కనిపించావు, పద్ధతులు జ్ఞాపకం రావు, ఎంత ఉండాలో అది మర్చిపోతాడు, పాడైపోతాడు వాడు. అందుకే చెప్తున్నది ఇక్కడ తల్లి అండి, ఇదిగో నాయన మద్యపానాసక్తి మంచిది కాదు, నువ్వు త్రాగిన కట్టడల్ని మర్చిపోతావు, నువ్వు ఎట్టి పరిస్థితులు త్రాగొద్దు. ఎంత మంచి జాగ్రత్తలు చెబుతుందండి ఒక తల్లి అండి. ఇంటికి వెళ్ళిన తర్వాత తల్లులుగా తండ్రులుగా ఈ అధ్యాయం అంతా మీరు చదవండి. ఒక ఉత్తమురాలైనటువంటి తల్లి తన కొడుకుకు చెబుతున్నటువంటి జాగ్రత్తలు కనబడతాయి. ఏ తల్లి అయితే తన కొడుకుని కూతుర్ని కూర్చోబెట్టి ఈ మాటలు చెబుతుందో ఆ కొడుకు కూతురు గొప్ప వాళ్ళైపోతారు, ఖచ్చితంగా గొప్ప వాళ్ళైపోతారు. అని చెప్పాలి పిల్లలు ఇప్పుడు చెప్పాలండి. ఒక తల్లిగా తండ్రిగా నువ్వే చెప్పకపోతే ఎవరు చెబుతారు చెప్పండి? ఎవరికి ఏం అవసరం వద్దండి. కన్నా పిల్లలంటే ఖచ్చితంగా గొప్ప వాళ్ళని చేయాలి. వారిని వారి పట్ల ప్రేమ ఉందని చెప్పి నువ్వు బట్టలు వేస్తున్నావు, బట్టలు కొనిస్తున్నావు, మంచి భోజనం పెడుతున్నావు, మంచి ఇల్లు కట్టాలనుకుంటున్నావు, వాటికంటే ఎక్కువగా నువ్వు వాళ్ళకి ఇవ్వాల్సిందే తెలుసా? క్యారెక్టర్. వారి ప్రవర్తనను కాపాడాలి. కాబట్టి మంచి ప్రవర్తన కలిగిన పిల్లలు ఉంటే వారు చాలా గొప్ప అయిపోతారు. నువ్వు ఒకవేళ వారికి మంచి భోజనం పెట్టాలండి, మంచి చదువు చెప్పించాలండి, మంచి బడిలో చేర్పించాలండి, గొప్ప ఇల్లు కట్టాలండి, ఆస్తులు కూడా పెట్టాలండి, అంతస్తులు కొనాలండి, చేర్చాలండి, మంచి విలాసవంతమైనటువంటి కార్లు కొనాలండి అని వాటి కోసం రాత్రనగా పగలనగా నువ్వు ఒకవేళ కష్టపడే పనిలో ఉండిపోతే అవన్నీ నువ్వు సంపాదించి అక్కడ పెట్టే లోపు వాడు చెయ్యి దాటిపోయాడా, వాటన్నిటిని పాడు చేయడానికి వాడికి ఎంతో సమయం పట్టదు. నువ్వు ఇంత సంపాదించింది పాడు చేసుకోలేక ఎందుకు చెప్పు? వద్దండి. మన పిల్లల ప్రవర్తన మనం కాపాడాలి. గొప్ప తల్లి కనబడుతుంది ఇక్కడ. బత్షెబ ఏం చేస్తున్నాడు? బిడ్డను పెంచింది బాగా. ఏమండి, మీ బిడ్డ పైన మీకు ప్రేమ ఉంటే ఖచ్చితంగా బిడ్డ బాగా పెంచండి. ఎలా పెంచండి? ఇదిగో బత్షెబ సొలొమోను పెంచిందండి. బాల్యదశ నుండే గొప్పవాడైపోయాడు, రాజైపోయాడు, ఇశ్రాయేలు జనాన్ని పరిపాలించాడు. ఈ రోజు మన పిల్లల విషయంలో కూడా మన వాళ్ళు గొప్పవారు కావాలని కోరుకుంటే సరిపోదు, మనం బాగుండాలి, మన పిల్లలకు మంచి భవిష్యత్తు మనం ఇవ్వాలి.
ఆలోచించండి ఒకసారి. దేవుడు మాటలు అండి, దేవుడు మాటలు. ఇప్పటి వరకు తల్లే అండి, తల్లే గొప్పగా పెంచినట్టుగా చెప్పారు, తల్లే పిల్లల విషయంలో బాధ్యత తీసుకోవాలట్టుగా మాట్లాడారు. తండ్రులకి ఏం లేదని మీరు అనుకోకండి, తండ్రులు కూడా ఉంది. తండ్రులైన వారు ఏం చేయాలన్నప్పుడు పిల్లలకు మాదిరి కనబడాలి. వాళ్ళు చూసినప్పుడు ఏమనుకోవాలంటే, ఉంటే మా నాన్నలాగా ఉండాలి, మాట్లాడితే మా నాన్నలాగా మాట్లాడాలి, మా నాన్న ప్రవర్తన ఎంత గొప్పది అని పిల్లలు అనుకునే విధంగా ఒక తండ్రిగా ఉండాలి. అంతేకాదు, మీ భక్తి పిల్లలకు రావాలి. మీ బైబిల్ చరిత్రలో మనం చూస్తున్నప్పుడు తండ్రులైన వారు కూడా పిల్లల్ని బాగా పెంచినట్టుగా మనకు కనబడుతూ ఉంటుందండి. అందులో మొట్టమొదటిగా మనం చెప్పుకోగలిగినటువంటి వ్యక్తి ఎవరు? నోవహు. నోవహు జీవితాన్ని చూడండి. నోవహు ఎంతమంది అండి పిల్లలప్పుడు? ముగ్గురు కొడుకులు. ముగ్గురు కొడుకులు కూడా బాగా పెంచాడండి. ఎలా పెరిగారు అన్నప్పుడు ప్రవర్తన. నోవహును చూస్తున్నారు కొడుకులు, చూసినప్పుడు అమ్మో మా నాన్న ఎంత మంచివాడు, నీతిమంతుడు మా నాన్న, యథార్థవంతుడు మా నాన్న, ఈ తరంలో ఉన్న వారందరిలో మా నాన్న అంత మంచిగా ఎవరు లేరంటే మేము కూడా మా నాన్నలా ఉండాలని అనుకున్నారు వాళ్ళు. అంతేకాదు, కొడుకులకి ఏ స్త్రీలతో అయితే వివాహం చేశాడో నోవహు, వారు కూడా చూసి ఆశ్చర్యపోయారండి. ఏంటంటే మా మామయ్య ఎంత మంచివాడు అసలు, ఈ తరంలో ఇంత మంచి వ్యక్తి, అమ్మో ఆయన మాటలు మేము కాదనుకుంటారు. కోడలు కూడా లోబడిపోయారు. అంటే ఎంత గొప్ప, ఎంత గొప్ప జీవితం చూడండి నోవహుది. అలా ఉండాలండి కుటుంబ యజమాని, మాదిరి చూపించాలి. ఆ తర్వాత తరంలో అబ్రహాం గారిని చూడండి. అబ్రహాం గారి జీవితం ఎంత గొప్పగా ఉంటుంది. అప్పుడు విశ్వాసుల తండ్రి అంటాం కదా అబ్రహాం అనగానే. ఎలా అయిపోయాడు విశ్వాసాలు అన్నప్పుడు? దేవుని యందు భయం కలిగిన వాడు, భక్తి కలిగిన వాడు, దేవుడిని బలంగా నమ్మిన వాడండి అబ్రహాము. చాలా గొప్పవాడు అబ్రహాము. అందుకే ఆయనలో ఉన్నటువంటి భక్తి ఇదిగో కొడుకైన ఇస్సాకు వచ్చింది. ఇస్సాకు చూశాడు అబ్రహామును, అమ్మో నేను ఉంటే నా తండ్రిలాగా బ్రతకాలి అనుకున్నాడు. మంచి భక్తిగా పెరిగాడు. ఎవరు? ఇస్సాకు. అలాగే ఇస్సాకు గర్భం నుంచి వచ్చినటువంటి కుమారులు ఎవరి? యాకోబును కూడా భక్తి పరుడుగా పేరు మార్చాడండి ఇస్సాకు. ఇలా మన తరతరాల భక్తులు చూసినప్పుడు వారి పిల్లల్ని వారు పెంచుకున్నట్టు కనబడుతుంది గొప్పవారిగా. మన పిల్లల్ని కూడా మనం పెంచాలి. వారి పిల్లల పట్ల ప్రేమ అంటే మాటలతో చూపించేది కాదండి, క్రియలు చూపించేదిగా ఉండాలి. వారి మంచి భవిష్యత్తు ఇచ్చేదిగా ఉండాలి. అలా మంచి భవిష్యత్తు ఇవ్వని తల్లి తండ్రి ప్రేమ అది ప్రేమే కాదు. మీరు కోరుకుంటే సరిపోదు, కోరుకున్న దానికి తగినట్టుగా పిల్లల్ని పెంచాలి. వాళ్ళకి మీరు మాదిరిగా ఉండాలి ప్రతి విషయంలో. ఏ తల్లి అయితే మాదిరిగా ఉంటుందో, ఏ తండ్రి అయితే మాదిరిగా ఉంటారో వారి గర్భాన్ని నుంచి వచ్చినటువంటి పిల్లలు బాగుంటారు, గొప్పవారు అయిపోతారు. ఏమండి? వారు దేవుని కొరకు నిలబడతారు. దేవుడు చెప్పినట్టుగా వారిని పెంచాలి. చెట్టు ఫలమేమో మనకన్నాం, మనకిచ్చిన గర్భఫలం దేవుడికి ఇవ్వడం అంటే ఇక వాక్యానుసారంగా పెంచడం ఏంటి? ఏమండి? దేవుని మాటకు మీరు లోబడి మీ పిల్లల్ని బాగా పెంచారా, వారి జీవితం బాగుంటుంది. ఒకవేళ మీరు వారిని వాక్యానుసారంగా పెంచలేదా, వారి జీవితం పాడైపోతుంది. వారిని చూసి మీరు గుండెలు పగిలేలా ఏడవక తప్పదు.
దానికి సమాజంలో ఎంతో మంది మా ఉదాహరణ కనిపించడం లేదా? ఎంతమంది తల్లులండి ఏడుస్తున్నారు ఈరోజు పిల్లల విషయంలో? ఎంతో మంది ఏడుస్తున్నారండి. ఎవరండి మా కొడుకు మా మాట వినడం లేదండి, మా చేయి దాటిపోయాడండి, వాడి ప్రవర్తన బాగోలేదండి, వాడి మద్యానికి బానిసైపోయాడండి, చెడు అలవాట్లకు వాడు బానిసైపోయాడండి, వాడు ఎంత చెప్పినా వినకుండా వాడి జీవితాన్ని వాడి చేతిలో పాడు చేసుకున్నాడండి. ఎంత మంది తల్లులు తండ్రులు పిల్లలను చూసి ఏడుస్తున్నారు అన్నప్పుడు ఎంతో మంది ఎందుకు అయిపోయారో తెలుసా? బాల్యంలో వాక్యం నేర్పించకపోవడం. మీ పిల్లలు అలా కాకుండా ఉండాలంటే, మీ పిల్లల భవిష్యత్తు బాగుండాలి అంటే మీరు బాగుండండి, వాక్యం బాగా నేర్చుకోండి, పిల్లల్ని వాక్యంలో బాగా పెంచండి. ఆ వాక్యంలో పిల్లల్ని పెంచారా, ఇదిగో ఈ గర్భఫలాలను దేవుడికి ఇచ్చిన వాళ్ళు అయిపోతారు. ఏమండి, చెట్టు ఫలాలు తిని మనం ఆనందపడటం కాదండి, మన గర్భఫలాలు వాక్యంలో పెంచి మనం ఆనందపడాలి. మనం బాగా పెంచినప్పుడు మనం చూసి దేవుడు ఆనందపడిపోతాడు. అబ్బా ఏం పెంచాడంటే, ఏంటండి పెంపకం, నా కుమార్తె బాగా పెంచింది, నా కుమారుడు బాగా పెంచాడు, నేను ఏ నమ్మకంతో అయితే పిల్లలు ఇచ్చానో ఆ నమ్మకాన్ని నిలబెట్టుకుంది అని మిమ్మల్ని చూసి దేవుడు అనాలి. అలా అన్నప్పుడు మనకి ఈ జీవితం ఇచ్చినందుకు, అలాగే పిల్లల్ని మనకి ఇచ్చినందుకు మనం న్యాయం చేసిన వారు అవుతాం. అలా కాకుండా పిల్లల్ని సరిగా పెంచలేదా, దేవుడికి అన్యాయం చేసిన వారు అవుతాము. ఒకనొక రోజు మనం తల పట్టుకుని పిల్లల్ని బట్టి ఏడవక తప్పదు. మీ పిల్లల్ని బట్టి సంతోషపడాలనుకుంటున్నారా? అయితే వాక్యంలో పెంచండి. మీ పిల్లలకు మంచి భవిష్యత్తు ఉండాలని మీరు అనుకుంటున్నారా? మీరు వాక్యం నేర్చుకోండి, పిల్లలకు వాక్యం బాగా నేర్పించండి. అలా ఎవరైతే వాక్యం బాగా నేర్పిస్తారో ఈ తల్లి వలె వారు గర్భఫలాన్ని దేవుడికి ఇచ్చిన వాళ్ళు అవుతారు. కనుక ప్రేమ దేవుని వాళ్ళారా, మన పిల్లలను మనం పెంచుకుంటే వాళ్ళు పాడైపోతారండి. దేవుడు నాకు ఇచ్చిన పిల్లలను మనం పెంచామా, వాళ్ళ జీవితం ఖచ్చితంగా బాగుంటుంది. కనుక దేవుడు ఇచ్చిన పిల్లలు దేవుడి కోసం పెంచాలన్న ఆలోచనతో ఎప్పుడు వాక్యం నేర్పిస్తూ పిల్లల్ని దేవుని వాక్యంలో పెంచుదాం. దేవుడు ఎలాగైతే అప్పగించాడో అలా అప్పగిద్దాం. ఈ జీవితంలో మనం ఆనందపడదాం, తండ్రిని ఆనందపడదాం. ఈ జీవితాన్ని ముగించుకుని దేవుడు పరలోకానికి మనం చేరుకుందాం. మీకు ఇచ్చిన పిల్లల్ని దేవుడు కొరకు ఉన్నతంగా పెంచాలని ఒక సేవకుడుగా మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, దయగలిగిన దేవ, ఇప్పటి వరకు నాయన మీరు ప్రకృతిలో పెట్టినటువంటి చెట్టు ఫలాలు మాకు అని, అలాగే మా గర్భం నుంచి రప్పిస్తున్నటువంటి గర్భ ఫలాలైనటువంటి పిల్లలు మీ కొరకని, వారిని మీ కొరకు పెంచాలి అని తండ్రి మీ వాక్యాన్ని బట్టి మీ పిల్లలకు తెలియజేశాను. అందుకు మాదిరిగా నాయన ఆ ఒక నాని ఎడిసన్ చూపించాను, ఎంత పట్టుదలతో తన కుమారుని పెంచిందో, గొప్పవాడిని చేసిందో. అలాగే బైబిల్ చరిత్రలో తండ్రి బత్షెబ గారి జీవితాన్ని పేరు ముందు పెట్టారు. ఆ తల్లి ఎంత గొప్పగా పట్టుదలతో నాయన సొలొమోను పెంచిందో ఆ సందర్భాలు చదువుకున్నప్పుడు చాలా ఆనందం కలుగుతుంది. మేము కూడా తండ్రి, మాకు మీరు ఇచ్చినటువంటి గర్భఫలాలను తండ్రి మీ కొరకు పెంచి మీకు వారిని అప్పగించి వారంగా ఉండినట్లు నాయన తండ్రి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. మా పిల్లల పట్ల ప్రేమ ఉండడం అంటే వారిని మీకోసం పెంచడమే. మీకోసం పెంచని ప్రేమ ప్రేమే కాదు తండ్రి. మేము అలా ఉండకుండా మీ వాక్యానుసారంగా పిల్లల్ని పెంచి మీ చేతిలో వారిని పెట్టే వారిని మేము అందరం ఉన్నట్లు సహాయం చేయండి. మరి ముఖ్యంగా నాయన ఇంత కార్యక్రమం నాయన జరగడానికి కారణమైనటువంటి తమ్ముడు జోసెఫ్ను జ్ఞాపకం చేసుకోండి. తనకిచ్చినటువంటి కుమారుడు దేవసుందరిని జ్ఞాపకం చేసుకోండి. ఆ బిడ్డకు తండ్రి చిన్ననాటి నుంచే ఉగ్గు పాలతో తండ్రి మీ వాక్యాన్ని పఠిస్తూ ఆ బిడ్డను తండ్రి మీ వాక్యంలో పెంచగలిగే జ్ఞానాన్ని తల్లిదండ్రులను ఇరువురికి అనుగ్రహించండి. ఆ బిడ్డ తండ్రి ఎదుగుతూ గొప్పవాడవుతూ మీ దయలను మనుషుల దయలను వర్ధిల్లునట్లు నాయన ఆ బిడ్డ తోడుగా ఉండి కాపాడమని వేడుకుంటూ జరగబోతున్న కార్యక్రమంలో కూడా మీరే తోడుగా ఉండండి. మరి ముఖ్యంగా ఇక్కడ స్థానిక సంఘానికి నాయన కాపరిగా ఉంటున్నటువంటి పెద్దలు పేతురు గారిని జ్ఞాపకం చేసుకోండి. వారికి మంచి ఆయుష్ని ఇవ్వండి, ఆరోగ్యాన్ని ఇవ్వండి, వారి కుటుంబాన్ని దీవించండి. అలాగే దేవుడు అన్నయ్య గారిని జ్ఞాపకం చేసుకోండి. వేదిక మీద ఉన్నటువంటి దైవజనులను జ్ఞాపకం చేసుకోండి. వారి సేవ పరిచర్య భవిష్యత్తులో ఉన్నతంగా నాయన అభివృద్ధి చేయమని వేడుకుంటూ జరగబోతున్న కార్యక్రమాన్ని మీ చేతులకు అప్పగించుకుంటూ ఈ ప్రార్థన మా రక్షకుడు మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు వారి పేరిట మీకు సమర్పిస్తున్నాము తండ్రి. ఆమేన్. అందరికీ వందనాలు.